హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి 4 రోజులు బ్యాంకులు బంద్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎప్పుడెప్పుడు 4 రోజులు బ్యాంకులకు సెలవు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అది చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక వరుసగా 4 రోజులు బ్యాంకులు బంద్. ఇక బ్యాంకు ఉద్యోగుల సమ్మెతో దేశవ్యాప్తంగా వరుసగా 4 రోజులు బ్యాంకు కార్యకలాపాలు నిలిచిపోనున్నాయి. జూన్ 24, 25 తేదీలలో శని ఆదివారాలు బ్యాంకులు క్లోజ్ ఉంటాయి. ఇక 26వ తారీఖున గణతంత్ర దినోత్సవం నాడు పబ్లిక్ హాలిడే. అలాగనే 27వ తారీఖున స్ట్రైక్ ఉండటంతో బ్యాంకులు బంద్ కానున్నాయి. దీంతో శనివారం నుంచి మంగళవారం వరకు ఇబ్బందులు తప్పవు. ఇక తిరిగి బుధవారం నుంచి బ్యాంకులు తెరుచుకోనున్నాయి. కాబట్టి ముందుగానే బ్యాంకు పనులు పూర్తి చేసుకుంటే బెటర్ అని చెప్తున్నారు.